హలో ఎవ్రీవన్, నేను మీ అందరూ తెలుసు అనుకుంటున్నాను. సరే, నా గురించి my name is Suman Gopal Reddy. ఇప్పుడు దాకా ఈ మన ఛానల్ చూసిన వాళ్ళు, ఇంకా చూడబోయే వాళ్ళు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ కొత్త కొత్త వీడియోస్ పెట్టాలని కొత్త కొత్త వీడియోస్ పెడతా ఉంటాను. మీరు చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఓకే మనం ఈరోజు మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఎందుకు కట్టాలి భరణం. ఒక అమ్మాయికి విడాకులు కోరినప్పుడు మనం భరణం ఎందుకు కట్టాలి అనేదే మనం ఈరోజు మన టాపిక్. దానికి వచ్చేసి ఇప్పుడు భార్యాభర్తలు అన్నప్పుడు కోర్టుకి విడాకుల కోసం వెళ్తారు. మానవ హక్కుల సంఘం ఇప్పుడు మా అమ్మాయిలు ఏమంటున్నారు, మేము అబ్బాయిలతో సమానమే కదా అని అంటున్నారు. సో అబ్బాయిలతో సమానమైనప్పుడు ఆ అబ్బాయి అమ్మాయికి ఎందుకు కట్టాలి? ఏ అమ్మాయి అబ్బాయికి కట్టొచ్చుగా. ఇప్పుడు అమ్మాయికి నాకు స్వతంత్రం కావాలి, నా స్వతంత్రం కావాలి, మేము అబ్బాయిలతో సమానం అంటున్నారు కదా. సో అప్పుడు అమ్మాయిలు కూడా ఇప్పుడు మీ వల్ల మాకు ఇబ్బంది జరిగింది, మా వల్ల మీకు ఇబ్బంది జరిగింది కాబట్టి మీ ఎవరికి ఇబ్బంది జరిగిందో, మీ అబ్బాయి జరిగితే అబ్బాయికి కట్టాలి, అమ్మాయి జరిగితే అమ్మాయికి కట్టాలి. కానీ ఇక్కడ వచ్చేసి కేవలం అమ్మాయికే భరణం కట్టాలి, అబ్బాయి సంపాదించిన దాంట్లో సగం కట్టాలని చెప్తున్నారు. దీన్ని బట్టి నేను కొన్ని కేసులు స్టడీ చేశాను. ఎగ్జాంపుల్ 2022 ఆదిలాబాద్లో రాంబాబు కృష్ణవేణి అనే దంపతులు విడిపోయారు. లాస్ట్ కేసు ఫైనల్ హియరింగ్కి వచ్చింది. ఫైనల్ హియరింగ్కి వచ్చినప్పుడు అతను వచ్చేసి మామూలు సాదా ఎంప్లాయ్ అయితే అతను వచ్చేసి 25,000 శాలరీ వస్తుంది. వాళ్ళకి పెళ్ళి 3 సంవత్సరాల విడిపోయారు. కోర్టుకి దాదాపు అటు ఇటు అని 3 ఇయర్స్ పెట్టింది. మొత్తం 6 ఇయర్స్ తర్వాత కోర్టులో ఫైనల్ హియరింగ్కి వచ్చింది. ఫైనల్ హియరింగ్కి వచ్చినప్పుడు సార్ నాకు భరణం కింద నాకు నెలకు 40,000 కావాలి అని అమ్మాయి అడిగింది. అదేందమ్మా ఇప్పుడు అతనికి వచ్చేదే 25,000 అప్పుడు 40,000 యాడ్ నుంచి కడతారు అంటే, అవన్నీ నాకు తెలియదు సార్, నాకు భరణం కన్నా 40,000 కట్టాలి అని. అంటే అతను అన్నట్టు నా కాడైతే డబ్బులు లేవు, నాకు వచ్చే శాలరీ ఇది, ఇదిగోండి ప్లే స్లిప్స్, నేనైతే కట్టలేను, అస్సలు రూపాయి కూడా ఇవ్వలేను, వస్తే కాపురానికి రమ్మనండి, లేదా విడాకులు కూడా నేను ఇవ్వను అని అడ్డం తిరిగాడు. అలా మళ్ళీ వాయిదాలు వాయిదాలు పడుతూ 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 లాస్ట్కి ఆ అమ్మాయికి నాకు ఏం అవసరం లేదు అని విడాకులు తీసుకునింది. ఇప్పటికి నెక్స్ట్ 2 ఇయర్స్ తర్వాత, అంటే పెళ్ళైన 8 ఇయర్స్ తర్వాత మా అమ్మాయి విడాకులు తీసుకునింది. అదొకటి. ఇంకో మరో ఎగ్జాంపుల్ వచ్చేసి 2023 November 17 case వచ్చేసి కరీంనగర్. ఇక్కడ వచ్చేసి అబ్బాయి పేరు రమణ, అమ్మాయి పేరు రాజలక్ష్మి. ఇది కూడా సేమ్ ఫైనల్ హియరింగ్కి వచ్చాక భరణం కిందనే వచ్చింది. ప్రతి దిక్క ఇప్పుడు నేను దాదాపు ఒక 20 కేసులు 30 కేసులు చూసినాను. ఎట్లా అంటే నాకు తెలిసింది ప్రతిదీ కూడా భరణంతోనే ఎండ్ అవుతుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, పెళ్ళిళ్ళు చేసినప్పుడు లక్షలు లక్షలు కట్నం తీసుకుంటున్నారు, కొంతమంది కట్నం తీసుకోకుండా చేస్తున్నారు, కొంతమంది ఎదురు కట్నం ఇచ్చి చేసుకుంటున్నారు, రకరకాలుగా చేసుకుంటున్నారు పెళ్ళిళ్ళు.
ఇవన్నీ బాగానే ఉన్నాయి. బట్ విడాకులకు వచ్చాక అబ్బాయికి ఎంత అన్యాయం జరుగుతుందో అమ్మాయికి అంతే అన్యాయం జరుగుతుంది. మరి అమ్మాయికి అన్యాయం జరుగుతుంది, అబ్బాయికి అన్యాయం జరగదని అనకూడదు కదా. ఇప్పుడు అమ్మాయి ఏమో నాకేమిటో నాకు నెక్స్ట్ పెళ్లి చేసుకోవాలి, నాకు పెళ్ళి అయ్యేదాకా బరణం కట్టండి అని అంటుంది. మరి అబ్బాయి పెళ్ళి అయ్యేదాకా మరి బరణం ఎవరికి కడతారు? ఇప్పుడు అబ్బాయి జాబ్ చేస్తున్నాడు, అమ్మాయి జాబ్ చేస్తుంది. సో బరణం ఎందుకు కట్టాలి మనం అని గట్టిగా అడుగుతున్నా. ఇప్పుడు పెళ్ళైన తర్వాత అమ్మాయికి ఎంత బాధ్యత ఉందో అబ్బాయికి అంత బాధ్యత లేదా? ఇద్దరు కలిసి ఉంటేనే హ్యాపీగా ఉంటారు. కానీ ఇద్దరు విడిపోవాలనుకున్నప్పుడు ఎవరి పాటికి వాళ్ళు విడిపోవచ్చు. దాంట్లో ఏముంది? మళ్ళీ డబ్బులు ఎందుకు కట్టాలి? ఇప్పుడు డబ్బులు ఇద్దరు సంపాదిస్తున్నారు. ఇదే కేసు వచ్చేసి 2023 August 18 Nellore జిల్లాలో ఒక కోర్టులో జరిగిన కేసు ఇది. అమ్మాయి పేరు వచ్చేసి సుబ్బలక్ష్మి, అబ్బాయి పేరు వెంకటరత్నం. వీళ్ళిద్దరూ పెళ్ళైన కరెక్ట్గా 6 మంత్స్కే విడిపోయారు. కోర్టుకి వెళ్ళింది, 3 ఇయర్స్ తర్వాత హీరింగ్కి వచ్చింది. అంటే ఫైనల్ హీరింగ్కి వచ్చిన తర్వాత అబ్బాయి వచ్చేసి 70,000 సంపాదిస్తున్నాడు, అమ్మాయి నాకు 1,00,000 రూపాయలు సంపాదిస్తుంది. ఇద్దరు సాఫ్ట్వేర్లే. అయితే నా అమ్మాయి ఉండి నాకు భరణం కావాలి అడిగింది. ఎంత నాకు నెలకు 40,000 భరణం కావాలి అంటే, అబ్బాయి ఉండి సార్ అమ్మాయికి నెలకు 1,00,000 రూపాయలు వస్తుంది, నాకు వచ్చే 70,000, నాకు ఫ్యామిలీ ఉంది, ఇంట్లో మా తల్లిదండ్రులు బాగాలేదు, నేను వాళ్ళు చూపించాలి, నాకు వచ్చే శాలరీ బాను నాకే నెలకు 10,000 15,000 అప్పు పడుతుంది, నేనైతే ఇవ్వలేను అన్నాడు. ఆ అమ్మాయి ఉండి ఇవ్వలేనప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలి అనింది. కరెక్టే, ఇప్పుడు అమ్మాయిని పోషించలేకపోతే పెళ్లి చేసుకోకూడదు, పోషిస్తున్నాడు కదా. సరే, ఇద్దరు కలిసి జాబ్ చేసుకుంటున్నారు. సో ఇద్దరు కలిసి జాబ్ చేసుకుంటున్నప్పుడు మరి ఎందుకు మరి ఇప్పుడు ఇద్దరు సంపాదించిన ఇద్దరు 50 దాచిపెట్టుకొని హ్యాపీగా ఉండొచ్చు కదా, మరి ఎందుకు విడిపోతున్నారు? సరే విడిపోయారు అనుకుంటే ఇప్పుడు కేవలం నచ్చలేదు విడిపోవాలనుకుంటే భరణం అయితే ఎవరికి రూపాయి కూడా కట్టనవసరం లేదు. దీని గురించి నేనైతే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా పోరాడాలనుకుంటున్నాను. దీనికి మీరందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఖచ్చితంగా విడాకులు తీసుకోవాలని అనుకున్న వాళ్ళందరూ కూడా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని మనకు కామెంట్ చేయండి. నేను మీ అందరికీ సపోర్ట్గా నిలబడతానని చెప్తూ ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను.